హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో ఇవాళ పొగమంచు చాలా ఎక్కువగా ఉంటుంది. దృశ్యమాన్యత 1000 మీటర్ల కన్నా తక్కువగా ఉంటుందని చెప్పేసి అనుకున్నాం, కానీ అది 1000 మీటర్లు కాదు, 100 మీటర్ల కన్నా తక్కువ పడిపోయింది. అసలు ఏమాత్రం మనకి కనపడట్లేదు. చూడండి, మొత్తం పొగమంచు అయితే కప్పేసింది. ఈ చెట్లు వరకు కనిపిస్తుంది మనకి. ఈ చెట్లు ఒక 10 మీటర్లు ఉంటుంది. అక్కడి నుంచి ఆ వెనకాల బిల్డింగ్లు వచ్చి 100 మీటర్లు కూడా ఉండదు, కానీ కనపడట్లే. సో చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి డ్రైవర్ సోదరులందరూ చాలా జాగ్రత్తగా స్లోగా వెళ్ళండి. ఇదిగోండి, 1000 మీటర్లు కాదు కదా, 500 మీటర్లు కూడా లేదు, అసలు ఏం కనపడట్లేదు. కెమెరా కూడా బ్లర్ వచ్చేస్తుంది పొగ మంచుకు దెబ్బకి. ఆ టవర్ ఆ ఎదురుగా ఉండేదైతే ఎంత 100 మీటర్లుగా లేదు, అది అయినా కూడా కనపడలే.